అది సీతాపురం అనే గ్రామం. వీరు రామరాజు సుశీల దంపతులు. ఆమె వారి కూతురు సీత. వారిద్దరికీ సీత అంటే ఎంతో ఇష్టం. లేక లేక కలిగిన సంతానం ఒక్కగానొక్క కూతురు. అందువల్ల సీతను ఎంతో గారాబంగా పెంచి ముచ్చటగా చూసుకునేవారు. సీతకు కూడా తల్లిదండ్రులన్నా ఎంతో అభిమానం. వారి మాటను జవదాటి ఏ పని చేసేది కాదు. అయితే తనకు ఏం కావాలన్నా గట్టిగా అడిగి మరీ సాధించుకుంటుంది సీత.
ఏమండి, అంతా బాగానే ఉంది కానీ ఇక మన సీతకు పెళ్లి చేసే వయసు వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతున్నారు మీ అమ్మాయి పెళ్ళెప్పుడు అని. మీరు ఆ విషయం గురించి మాటైనా మాట్లాడలేదు. ఇప్పటికే దాని చదువు కూడా పూర్తయింది. ఇక ఏదైనా మంచి సంబంధం చూసి దానికి పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరుతుంది. పంతులు గారికి కబురు పెట్టమంటారా?
అరే, అప్పుడే అమ్మాయికి పెళ్ళేమిటే? ఇంకా చాలా సమయం ఉంది. చుట్టుపక్కల వాళ్ళు అడుగుతూనే ఉంటారు. అయితే మాత్రం ఇంత చిన్న వయసులోనే పెళ్లి చేసి పంపించేస్తామా? నిన్నగాక మొన్న చదువు పూర్తయింది. ఇంకా చదువుకోవాలి, తన కాళ్ల మీద తను నిలబడాలి. ఆ తర్వాతనే పెళ్లి చేయాలి. పెళ్లికంత తొందరేముంది? అది మనకి ఏమన్నా బరువా? కంగారు కంగారు పడి పిల్లకు పెళ్లి చేయాలన్న తొందరలో అలా అంటున్నావు. కానీ పెళ్లి చేసుకుని అది కాస్త వెళ్ళిపోతే నువ్వు అసలు బతకగలవా? నీ ప్రాణాలన్నీ దాని మీదే పెట్టుకున్నావు. అది కనపడకపోతే మనం నిమిషం ఉండగలమా చెప్పు?
సుశీలకు దుఃఖం ముంచుకొచ్చింది. నిజమే, పెళ్లి చేసి పంపించేస్తే మళ్ళీ కూతురు ఎప్పుడు కనిపిస్తుందా అని రోజు ఎదురు చూస్తూ ఉండాలి. అసలు ఆ తర్వాత మనం ఎలా బ్రతకాలి? తను పెళ్ళైన కొత్తల్లో ఇంటి గురించి పడ్డ బెంగ, తన తల్లిదండ్రులు పడిన బాధ అన్నీ గుర్తొచ్చాయి సుశీలకు. ప్రతి ఆడపిల్లకు ఇదే బాధ. కానీ పెళ్లి చేయక తప్పుతుందా? ఇలా తనలో తానే మనసులో అనుకుని ఊరుకుండిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు, అమ్మా, చాలా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాన్నగారిని కూడా పిలు, ఇద్దరికీ ఒకేసారి చెప్తాను. విషయం విన్నారంటే మీ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అంతేకాదు చాలా సంతోషపెడతారు కూడా.
నాన్నగారు లేరే, బయటకెళ్ళారు. అంత సంతోషపడే విషయం ఏమిటో ముందు నాతో చెప్పు. నాన్నగారు వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తూ గాని.
సరేలే, అయితే ముందు నీకే చెప్తాను. అదేంటంటే, నాతో పాటు చదువుకున్నాడే రాము, తనని నేను ప్రేమించాను. తను కూడా నన్ను ఇష్టపడుతున్నాడు. తనకు ఉద్యోగం వచ్చిన తర్వాత మీ ఇద్దరితో విషయం చెప్పి మాట్లాడదామని అనుకున్నాం. అయితే రాముకు ఒకచోట మంచి ఉద్యోగం వచ్చిందట, ఇప్పుడే చెప్పాడు. అందుకే తొందరగా ఈ సంగతి మీ ఇద్దరితో చెప్పి పెళ్లి గురించి మాట్లాడదామని అనుకున్నాను. మీ ఇద్దరికీ నేనంటే ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు. నా అభిప్రాయాన్ని, నా ఇష్టాన్ని మీరు కాదనరని నమ్మకం కూడా ఉంది. అంతేకాదు, రాము చాలా మంచివాడు. నేను 5 ఏళ్లుగా తనని చూస్తున్నాను కదా, నన్ను ఎంతగానో ఇష్టపడుతున్నాడు. చాలా అభిమానంగా చూసుకుంటాడు. వాళ్ళ కుటుంబం కూడా నాకు బాగా పరిచయమే. అందరూ నన్ను ఆప్యాయంగా పలకరిస్తారమ్మా. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఉద్యోగం వచ్చింది కాబట్టి తనకు కూడా పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడతారట. అందుకే మనం తొందరగా వెళ్ళి మాట్లాడుకుని పెళ్లి ఖాయం చేసుకుంటే సరిపోతుంది. అందుకే తొందరగా విషయం చెప్పాలి అన్నాను. అయినా నేను ఇంత చెప్పేదేముంది, మీకు కూడా రాము బాగా తెలుసు కదా ఎంత మంచివాడో. ఇప్పుడు చెప్పు, ఇందులో కాదనేది ఏమైనా ఉందా?
నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయే. రాము మాకు తెలుసు, మంచివాడే, ఉద్యోగం కూడా వచ్చింది, వాళ్ళ కుటుంబం కూడా పరిచయస్తులే అనుకో. అయితే నాన్నగారికి విషయం చెప్పాలి కదా, ఆయన ఉద్దేశం ఏమిటో. మొన్న నీ పెళ్లి ప్రస్తావన తీసుకొస్తే ఇప్పుడే ఎందుకు, ముందు ఇంకా చదువుకుని తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్నారు. అందుకే నాన్నగారి ఉద్దేశం ఏమిటో అడిగి అప్పుడు ఆలోచిద్దాం.
నేనింకా చదువుకొని నా కాళ్ల మీద నిలబడే పనేముంది? రాముకి మంచి ఉద్యోగమే వచ్చింది. అంతేకాదు, నెమ్మది నెమ్మదిగా ప్రమోషన్లు కూడా వస్తాయిట. తను బాగా చదువుతాడు. ఇప్పుడు ప్రస్తుతం ఏదో కోర్సు నేర్చుకుంటున్నాడట. దానివల్ల తొందరలో ప్రమోషన్ కూడా వస్తుందని చెప్పాడు. సరేలే, అదంతా నాన్నగారు వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. నేను అడిగితే నాన్న కాదనరు.
రామరాజు బయట నుంచి వచ్చాడు. సీత తన ఉద్దేశాన్ని, వివరాలని రామరాజుతో చెప్పింది.
నువ్వేమైనా చెప్పు సీత, రాము అంటే నాకు ఇష్టమే, ఇష్టం లేకపోవడం ఏం లేదు. వాళ్ళ కుటుంబం కూడా పర్వాలేదు, తెలిసిన వాళ్లే. అయినా నీకు పెళ్ళి మాత్రం నేను ఇప్పుడే చేయను, అర్థమైందా? ముందు నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. చదువుకున్నావు కదా, ఎక్కడైనా ఉద్యోగ ప్రయత్నం చెయ్యి. ఇంకా చదువుకుంటానంటే చదివిస్తాను. ఏదైనా కోర్సు నేర్చుకుని ఉద్యోగం సంపాదించుకుని కొంత డబ్బు కూడబెట్టు. ఆ తర్వాతనే పెళ్ళి. అప్పటిదాకా పెళ్లి ప్రస్తావన వద్దు. ఏమ్మా, రాముతో చెప్పు. రాముకిచ్చి పెళ్లి చేయడానికి నాకేమీ ఇబ్బంది లేదు. అయితే పెళ్లి మాత్రం కొంతకాలం తర్వాత చేస్తాం. కావాలంటే ఇదే విషయం రాము వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడతాను. ముందు నువ్వు స్థిరపడిన తర్వాతే, డబ్బు సంపాదించిన తర్వాతే పెళ్ళి. అప్పటిదాకా పెళ్లి చేసే ప్రసక్తే లేదు. రాము నీకోసం ఎదురు చూస్తాడు కదూ.
నాకు తెలీదు నాన్న, ఉద్యోగం వచ్చింది అనగానే వెంటనే పెళ్లి చేయాలి అని అనుకుంటారు కదా. అందులోనూ ఉద్యోగం ఇక్కడ కాదు, బెంగళూరులో వచ్చింది. కాబట్టి తను తొందరగా బెంగళూరు వెళ్ళిపోవాలి. అక్కడ ఒక్కడు ఉండాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని పెళ్లి చేసి పంపిస్తే బాగుంటుందని ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారని చెప్పాడు. అయితే సంబంధాలు చూడటం మొదలు పెడతారేమో అన్నాడు. అందుకే నేను వెంటనే ఈ సంగతి మీతో చెప్పాను. మళ్ళీ కొంతకాలం సమయం అడగద్దు నాన్న, వాళ్ళు ఒప్పుకుంటారో లేదో. ఇప్పుడు నేను అంత త్వరితంగా డబ్బులు సంపాదించవలసిన అవసరం ఏముంది చెప్పండి.
స్థిరపడడం, నీ కాళ్ల మీద నువ్వు నిలబడడం కేవలం డబ్బు కోసమే కాదమ్మా, నీ ఆత్మగౌరవం కాపాడడం కోసం. ఇది నేను నువ్వు పుట్టినప్పుడు తీసుకున్న నిర్ణయం. నువ్వు స్థిరపడి నీ కాళ్ల మీద నువ్వు నిలబడేదాకా నిన్ను పెళ్లి చేసి ఎక్కడికి పంపకూడదన్నది నా ఉద్దేశం. నేను ఎప్పుడూ ఈ నిర్ణయం తీసేసుకున్నాను, మారేది కూడా లేదు. నువ్వు రాముతోనే దీని గురించి మాట్లాడి చూడు. నన్ను ఒప్పించడానికి మాత్రం ప్రయత్నించకు సీత, అది జరగని పని. ఈరోజు నువ్వు అనుకుంటున్నవన్నీ రేపు ఇలా ఉండవు. నేను నీ మంచి కోరుకుంటాను. అదే నువ్వు నమ్మితే, నా మాట మీద నమ్మకం ఉంటే నేను చెప్పిన పని చెయ్యి.
తండ్రి అలా మాట్లాడేసరికి సీతకు ఏమీ అర్థం కాలేదు. రాముతో మాట్లాడితే తను ఒప్పుకుంటాడో లేదో అన్న భయం. నాన్న చూస్తే ఇంత స్థిరంగా వద్దని చెప్పేస్తున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో సీతకు ఏమీ అర్థం కాలేదు. సంగతి రాముతో చెప్తామని బయలుదేరింది.
ఏంటి సీత, నువ్వు స్థిరపడాలి, ఉద్యోగం చేయాలి, ఇదంతా నీకు అవసరమా చెప్పు? నేను లేను, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. అసలు మీ నాన్నగారి సమస్య ఏమిటి? నాకు అర్థం కావడం లేదు. నా గురించి చిన్నప్పటి నుంచి తెలుసు, మీ ఇంట్లో పెరిగినట్టు పెరిగాను. అయినా ఇంత పట్టుదల ఎందుకు? నేను మా వాళ్ళందరితో మాట్లాడాను, వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకున్నారు. తొందరలోనే ముహూర్తం చూసి పెళ్లి చేద్దామని కూడా అనుకుంటున్నారు. మీ వాళ్ళు మా ఇంటికొచ్చి మాట్లాడడమే ఆలస్యం. ఈ సంగతి చెప్పి మీ నాన్నగారిని ఒప్పించు. శుభ్రంగా నాతో పాటు వచ్చేస్తే నీకే లోటు ఉండకుండా చూసుకునే బాధ్యత నాది. ఇదే సంగతి మీ నాన్నగారితో నన్ను చెప్పమంటావా? చెప్తాను. అంతేకాని సమయం మాత్రం అడగద్దు. ఒకవేళ కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేస్తాము అని అడిగితే మాత్రం మా ఇంట్లో తప్పకుండా పెళ్లికి ఒప్పుకోరు. వేరే సంబంధాలు చూడటం మొదలు పెడతారు. అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇబ్బంది పడాలి. అర్థమైందా?
అబ్బా ఏంటి రాము, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు. అక్కడ మా నాన్నగారేమో నా నిర్ణయం మారదు, నీ చిన్నప్పుడే నిర్ణయించుకున్నాను అంటారు. నువ్వేమో నన్ను అడగకు, ఎలాగోలా పెళ్ళికి ఒప్పించు అంటున్నావు. అసలు ఇంత చిన్న విషయంలో ఇంత సమస్య ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. మీ ఇంట్లో వాళ్ళకి మన పెళ్ళి ఇష్టమే, మా ఇంట్లో వాళ్ళకి మన పెళ్ళి ఇష్టమే. నీకు మంచి ఉద్యోగం కూడా వచ్చింది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ పెళ్ళి విషయంలో ఇంత సమస్య ఎందుకు? మా నాన్నగారు ఎందుకో నేను పుట్టినప్పుడే నిర్ణయించుకున్నాను అంటున్నారు. ఆయన్ని ఎందుకు బాధ పెట్టడం? ఇంకొన్ని రోజులు నేను కూడా ఏదో ఒక ఉద్యోగం చూసుకొని ఆయన కోరిక తీర్చాను అనుకో, అప్పుడే పెళ్లి చేసుకుందాం. ఎలాగోలా మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించొచ్చుగా రాము.
నువ్వేం అనుకోకు సీత, ఈ విషయంలో మా వాళ్ళు చాలా పట్టింపుగా ఉన్నారు. నన్ను ఒక్కడిని అక్కడికి పంపిస్తే బయట తిండి తిని ఆరోగ్యం పాడవుతుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అది కూడా నిజమే కదా. విషయం చెప్పి మావయ్యను నేను ఒప్పిస్తాను. పద పద, మీ ఇంటికి వెళ్దాం. అంకుల్, ఈ విషయంలో మీరింత పట్టుదలగా ఎందుకు ఉన్నారో నాకు అర్థం కావడం లేదు. నేనంటే ఇష్టమే అన్నారు, మా కుటుంబం కూడా పరిచయమే అన్నారు. అటువంటప్పుడు సీతను నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి మీకు అభ్యంతరం ఏమిటి? అయినా పెళ్లి చేస్తాను కానీ కొన్ని రోజుల తర్వాత కానీ చెయ్యను అంటున్నారు. అసలు సీతకే ఉద్యోగం చేయడం పెద్దగా ఇష్టం లేదు. డబ్బు సంపాదించాలన్న ఆశ కూడా తనకు లేదు. నేను తనని ఏ కష్టం లేకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నా మాట నమ్మండి అంకుల్.
తనకు ఏ ఇబ్బంది రాదు. కొన్ని రోజుల తర్వాత మా అమ్మ నాన్న కూడా బెంగళూరు వచ్చేసి అక్కడే ఉందామనుకుంటున్నారు. నేను కూడా వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకుని కదా, నాకు దూరంగా ఎలా ఉంటారు? అప్పుడిక సీతకు ఒంటరితనమే ఉండదు. మా అమ్మ నాన్న తను అందరూ కలిసి ఆనందంగా ఉండొచ్చు. ఏ కష్టం వచ్చినా చూసుకోవడానికి వాళ్ళు ఉంటారు. పెళ్ళి మాత్రం కొన్ని రోజుల తర్వాత అని చెప్పకండి, మా వాళ్ళు దానికి ఒప్పుకోకపోవచ్చు. మీరు ఒక్కసారి వచ్చి మాట్లాడితే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా కాదనకండి అంకుల్. రాము, నువ్వు చెప్పేదంతా నాకు అర్థమవుతోంది. నేను కూడా సీతకు నా నిర్ణయం ఏమిటో ఖచ్చితంగా చెప్పేశాను. నేను నిన్ను మా అమ్మాయికిచ్చి పెళ్లి చెయ్యను అని అనడం లేదు. నువ్వంటే నాకు కూడా ఇష్టమే. ఇప్పుడే చెయ్యను అంటున్నాను. నువ్వు అక్కడ బయట తిండి తింటే ఆరోగ్యం పాడవుతుందేమో అని ఆలోచిస్తున్నావు. కానీ ఇప్పుడే సీతను వదిలేస్తే తన భవిష్యత్తు ఏమవుతుందోనని నేను కంగారు పడుతున్నాను. తను ఇప్పటిదాకా చదువు పూర్తి చేసింది అంతే. అంతకు మించి తనకు లోకమన్నా మనుషులన్నా ఏమీ తెలీదు. తనకు అన్నీ అవగాహన కావాలి. అప్పుడే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలుగుతుంది. నేను వచ్చి మీ వాళ్ళందరితో మాట్లాడతాను. ఎలాగో మీ అమ్మ నాన్న త్వరలోనే బెంగళూరు వచ్చి ఉంటారు అంటున్నావు కదా, కొద్ది రోజులు నువ్వు సర్దుకుంటే చాలు. ఆ తర్వాత ఎలాగో వాళ్ళు వస్తారు. అప్పుడు నీకు బయట భోజనం చేయవలసిన అవసరం ఉండదు. అర్థం చేసుకోరాము. ఏంటంకుల్ మీరు నన్ను సర్దుకోమంటున్నారే తప్ప ఎలాగైనా సీతకు పెళ్లి చేయాల్సిందే కదా. పోనీ నాకిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు అంటే అనుకోవచ్చు. ఇష్టమే అంటారు, పెళ్లి చేయనంటారు. నాకు మీరేం మాట్లాడుతున్నారో ఏమీ అర్థం అవడం లేదు. కొద్ది రోజుల తర్వాత ఎప్పుడో మా అమ్మ నాన్న వస్తారు కాబట్టి అప్పటిదాకా నన్ను ఇబ్బంది పడుతూ బ్రతకమంటారా? మీరు ఇంకా పెళ్ళి అవ్వకుండానే నాకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు. రేపు పెళ్ళైన తర్వాత ఏమాత్రం గౌరవిస్తారా అనిపిస్తోంది నాకు ఇప్పుడు. సీత, మీ నాన్నగారిని ఒప్పించి పెళ్లి మాటలకు తీసుకువస్తే రా, లేదంటే మా వాళ్ళు ఏం చేసినా అడ్డు చెప్పే ప్రయత్నం మాత్రం నేను చేయలేను. ఇక నీ ఇష్టం.
ఇంత జరుగుతున్నా చివరికి రాము వెళ్ళిపోతున్నా కూడా అంత మౌనంగా ఉన్నావేంటి నాన్న? నాకు నీ ప్రవర్తన చాలా కొత్తగా అనిపిస్తోంది. నన్ను ఎప్పుడూ బాధ పెట్టని నువ్వు ఇంత పరిస్థితి వచ్చినా కూడా మాట్లాడకుండా మౌనంగానే ఉన్నావు. రామును ఆపనూ లేదు. తను చూడు ఎంత కోపంగా వెళ్ళిపోయాడో. అయినా తనన్న దాంట్లో కూడా న్యాయం ఉంది కదా. ఎందుకు నాకు కూడా అవసరం లేదు అన్నదాన్ని నా నెత్తి మీద రుద్దుతున్నారు?
రాముకిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు అంటే ఆ మాటే చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను. ఒక్కటి మాత్రం నిజం, నేను ఎప్పుడూ మీ మాట కాదనలేదు నాన్న. నన్ను ఎంత గొప్పగా ప్రేమగా పెంచారో, ఎలా చూసుకున్నారో నాకు బాగా తెలుసు. మీ మాట కాదని మీ మనసు నొప్పించే పనులు నేను ఏమీ చెయ్యను. కానీ ఇష్టమే అయినా పెళ్లి చెయ్యను అని మాత్రం చెప్పకండి. ఇష్టం లేదు అంటే నేను అర్థం చేసుకుంటాను, కానీ ఇప్పుడు మీరు చెప్పే కారణం నాకు అర్థమే అవ్వడం లేదు. అమ్మా, నువ్వైనా నాన్నకు సర్ది చెప్పొచ్చు కదా. అసలు ఎందుకు వద్దంటున్నారో కనీసం కారణమైనా సరిగ్గా చెప్పొచ్చు కదా.
నీకిప్పుడు ఒక సంగతి చెప్పే సమయం వచ్చింది సీత. నీకు చాలాసార్లు చెప్పాను, నాకు ఒక చెల్లెలు ఉండేది, కానీ చనిపోయింది అని గుర్తుందా? ఆమె చనిపోయిన కొద్ది రోజుల తర్వాత నువ్వు పుట్టావు. మా చెల్లెలే తిరిగి పుట్టింది అని మేం చాలా సంతోషపడ్డాం. నిన్ను చాలా అబ్బరంగా పెంచుకున్నాం. మాకు పెళ్ళైన తర్వాత చాలా రోజులు పిల్లలు పుట్టలేదు. కానీ నా చెల్లెలు చనిపోయి నా బాధ తీర్చడం కోసం నా కడుపున పుట్టింది అని ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాను. అసలు నా చెల్లెలు ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది, ఈ విషయాలు ఏవీ నీకు ఇప్పటిదాకా ఎప్పుడూ చెప్పలేదు. ఇందాక నేను రాముతో చెప్పినట్టు నీకు పరిస్థితుల పట్ల, మనుషుల పట్ల అవగాహన లేదు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల మధ్య ప్రశాంతంగా ఆనందంగా బతికావు. కష్టం అంటే నీకు తెలీదు. కఠినమైన మనసు ఎలా ఉంటుందో కూడా నీకు తెలీదు. ఇందాక చూడు, రాముకు ఒక్క నిమిషం పట్టలేదు ఒప్పిస్తే ఒప్పించి తీసుకురా, లేదంటే నేనేం చేయలేను అని చెప్పి వెళ్ళిపోవడానికి. అక్కడే నీకు అర్థమై ఉండాలి మనిషి ఎంత త్వరగా తన ఆలోచనలను, అభిప్రాయాలను మార్చుకుంటాడు అని. ఈరోజు కనిపిస్తున్న జీవితం నీకు రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ విషయాలేవి నీకు తెలియదు సీత. అసలు మీ అత్త ఎంత మంచిదో, నిదానస్తురాలు, చదువుకుంది. మా నాన్నగారు కూడా ఇలా ఆలోచించే తొందరగా తనకు వచ్చిన సంబంధం చూసి పెళ్లి చేసేశారు. ఆ రోజు నాకు జీవితం పట్ల అవగాహన లేదు. చెల్లెలు పెళ్ళి బాధ్యతగా చేశాను, అంతే. ఆ తర్వాత తను ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని అవమానాలు భరించి బతికిందో తెలిసిన తర్వాత మేం బాధపడని రోజంటూ లేదు. ఆ దిగులుతోనే తాతయ్య కూడా చనిపోయాడు.
ఏమ్మా, నీకు 3 పూట్ల తిండి పెట్టడమే మా పనా? మీ ఇంటి నుంచి ఏమైనా తీసుకువచ్చావా ఏ పూటైనాను? ఈ పూట నీకు భోజనం లేదు, అర్థమైందా? పేరుకేమో పెద్ద కుటుంబం, కానీ వచ్చినప్పుడల్లా చేతులు ఊపుకుంటూ ఏమీ తీసుకురాకుండా వస్తారు మీ వాళ్ళు. మహా గొప్ప కుటుంబం. పెళ్లి చేసినప్పుడు మాత్రం ఎన్ని కబుర్లు చెప్పారు. తర్వాత మొహం చూసిన పాపాన పోలేదు. మీ ఇంటికి వెళితే ఓ ముతక చీర నా మొహాన పాడేశారు. నీకు రోజు తిండి ఎలా పెడతారనుకుంటున్నావు?
మాట మాట్లాడితే నిన్ను చూడడం కోసం రావడం కాదు, వచ్చినప్పుడు నీకు కావాల్సినవి తెచ్చిపెట్టాలి. ఈ మాత్రం విషయం కూడా తెలియదు మీ వాళ్ళకి.
అదేంటత్తయ్య అలా అనేశారు? మా వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్లకు తోచినవన్నీ చేసి పట్టుకొస్తూనే ఉన్నారు కదా. ఆ చీర మేము జీవితంలో పెట్టలేనంత ఖర్చు పెట్టి కొన్న చీర, మీరు ముతక చీర అంటున్నారు. అంత ఖర్చు పెట్టి కనీసం నా పెళ్ళికి కూడా మా అమ్మ కొనుక్కోలేదు. కానీ మీకు గౌరవంగా పెట్టాలి అని అంత ఖర్చు పెట్టి కొనుంటారు. కానీ పెళ్లి చూపుల సమయంలోనే మేము ఉన్న విషయమంతా చెప్పాం కదా. మేము మధ్యతరగతి కుటుంబమని, ఆస్తులు పాస్తులు ఏమీ లేవని, కానుకలు అవి ఇచ్చుకోలేమని చెప్పాక తెలిసే కదా మీరు పెళ్ళికి ఒప్పుకున్నారు. ఇప్పుడేమో ప్రతిరోజు ఇలా మాట్లాడుతున్నారేంటత్తయ్యా?
అబ్బో చెప్పావులే పెద్ద కబుర్లు. పెళ్లి చేసే వాళ్ళందరూ మా దగ్గర ఏమీ లేదనే చెప్తారు. ఆడపిల్లకి ఏమైనా పెట్టాలంటే చెయ్యొస్తుంది ఏమిటి ఎవరికైనా? పెళ్లి చేసిన తర్వాత పెట్టక తప్పుతుందా? అత్తింటి వారి హోదాకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు పెడుతూనే ఉండాలి. ఈ మాత్రం విషయమైనా తెలియకపోతుందా అనుకుని పెళ్లి ఒప్పుకున్నాం. మీ దగ్గర ఉన్నా లేకపోయినా నీ బాధ్యత నువ్వు చచ్చిపోయేదాకా వాళ్ళదే. అర్థమైందా? నీకు ఏం కావాలన్నా వాళ్లే చూసి కొనిపెట్టాలమ్మాయి. అంతేకాని ప్రతీది మా వాడిని అడుగుతావా ఏమిటి? కూతురికి పెళ్లి చేసేసి అయిపోయిందని చెప్పి ఆనందంగా వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతారా? ఎప్పుడు ప్రతిరోజు నువ్వు ఇక్కడ తిండి తినాలంటే అక్కడి నుంచి వాళ్ళు పంపించాల్సిందే. గుర్తుపెట్టుకో. ఈ విషయం మీ వాళ్లకు ఎలా చెప్తావో నాకు తెలీదు. వాళ్లకు చెప్పి నాకు తగ్గట్టుగా వాళ్ళు మర్యాదలు చేసే వరకు నీకు ప్రతి పూట భోజనం ఉండదు. అర్థమైందా?
అలా అత్తను ఎన్నో రకాలుగా కష్టాలు గురిచేసింది వాళ్ళ అత్తగారు. కానీ మా చెల్లెలు ఏ రోజు ఆ విషయాలేవి మాకు చెప్పలేదు. తెలిస్తే మేం బాధపడతామని, రూపాయి లేకుండానే తన కోసం ఖర్చు పెట్టి ఇబ్బందుల పాలవుతామని బాధను తనే భరించింది. అక్కడ తిండి పెట్టకపోయినా మౌనంగా ఊరుకుంది. అంతేకాని ఏ రోజు మాకు చెప్పలేదు. అప్పట్లో తాతగారు ఉద్యోగం రిటైర్ అయిపోయిన తర్వాత మన దగ్గర రూపాయి లేదు. కష్టపడి కష్టపడి కుటుంబాన్ని కొనసాగించేవాళ్ళం. నాది కూడా ఒక చిన్న ఉద్యోగమే. దానితోనే మొత్తం కుటుంబం నడవాలి. అందుకే తనకు మేము ఆర్థిక సహాయం పెద్దగా ఎప్పుడూ చేయలేకపోయాం. కానీ పెళ్లి చేసిన తర్వాత అత్తారింట్లో ఆ పిల్ల తిండి తినాలన్నా కూడా ఇంటి నుండి రావాలి అన్న సంగతి మాకు తెలియలేదు. వాళ్లే కాదు, చాలా కుటుంబాలు ఇలాగే ఆలోచిస్తాయి సీత, నీకు తెలీదు. చివరకు నా చెల్లెలు ఆ బాధ పడుతూ పడుతూనే అలాగే చనిపోయింది. ఎప్పటికో ఈ విషయాలన్నీ బయటకొచ్చాయి. తను తన స్నేహితురాలతో చెప్పుకునేదట. కొంతకాలం తర్వాత మాకు ఈ విషయాలన్నీ తెలిసి నివ్వెరపోయాం.
మనిషి చనిపోయిన తర్వాత మేమేం చేయగలం? మమ్మల్ని కష్టపెట్టకూడదని బాధ అంతా తను భరించింది. పెళ్లి చేసుకునేటప్పుడు ఏ విషయాలు ఎవ్వరికీ గుర్తురావు. పెళ్ళైన తర్వాత అన్ని విషయాలు గుర్తొస్తాయి. అప్పుడు మన చేతిలో పిల్ల ఉంది కదా అనే ఉద్దేశంతో ఏమైనా చేస్తారు. నువ్వు నీ కాళ్ల మీద నువ్వు నిలబడి డబ్బు కూడబెట్టుకుని నీ ఆత్మగౌరవం నువ్వు కాపాడుకుంటూ ఎక్కడైనా బ్రతకాలే తప్ప ఒకరి మీద ఆధారపడి బ్రతకకూడదు. అంటే పెళ్ళైన తర్వాత కూడా ఉద్యోగం చేయమని నా ఉద్దేశం కాదు. ఒకవేళ ఏ రోజైనా నీకు అవసరమైతే నీకు నువ్వు సంపాదించుకోగల శక్తి నీకు ఉండాలి. ఒక రూపాయి నా దగ్గర ఉంది అనే ధైర్యం కూడా నీకు ఉండాలి. కేవలం మా మీదే ఆధారపడి బ్రతకకూడదు, అలాగని వాళ్ళ మీద ఆధారపడకూడదు. అందుకే అంత గట్టిగా నువ్వు ఉద్యోగం చేసి డబ్బు సంపాదించమని చెప్తున్నాను. మనిషి తినే తిండికి కూడా లెక్క కట్టే మనుషులున్నప్పుడు మనం కూడా వారికి తగ్గట్టుగా బ్రతకడం నేర్చుకోవాలి. అంతమంది ఇంట్లో అన్నం తింటున్నప్పుడు ఒక మనిషికి పెట్టకుండా ఉండగలిగారంటే ఎంత కఠినమైన మనసు ఉండుండాలి. పైకి మాకు ఏ రోజు వాళ్ళు అలా కనిపించలేదు. చాలా గొప్పగా మాట్లాడేవారు. నిజ జీవితాలు ఇలా ఉండవు. నిజ జీవితాలు ఇలా ఉంటాయి. ఇది లోకం పోకడ. ఎవరు దీనిని మార్చలేరు. అందుకే మనమే మారాలి. ఇంట్లో పనిచేసే పని మనిషికి కూడా జీతం ఇస్తే తప్ప పనికిరాదు. అటువంటిది పెళ్లి చేసుకుని ఇంటికొచ్చిన మనిషిని మాత్రం పని మనిషి కంటే హీనంగా ఎలా చూస్తారో నాకు నిజంగా అర్థమవ్వదు. పని మనిషిని పెట్టుకుంటే డబ్బు ఇవ్వాలని పెళ్లి చేసుకుని ఒక మనిషిని తీసుకెళ్తారు కాబోలు. ఇంకా ఇటువంటి మనుషులు ఉన్న సమాజంలో మనం ఎంత జాగ్రత్తగా బ్రతకాలి ఇప్పుడు చెప్పు. వాళ్ళెవ్వరూ నిన్ను కష్టపెట్టరు అని వాళ్ళ నీకు అనిపించవచ్చు, కష్టపెట్టకపోవచ్చు. కానీ ఏదైనా ఒకరోజు అటువంటి సందర్భం వస్తే అప్పుడు నువ్వు ఎవరి వైపు చూడాలి అని ఎదురు చూడకూడదు. అదే నా ఉద్దేశం. నా చెల్లెలికి జరిగిన, నా చెల్లెలు పడ్డ బాధ మరెవ్వరూ పడకూడదు, ఎవ్వరూ పడకూడదు అనుకుంటాను. అటువంటిది నా కూతురికి అటువంటి బాధ కలగడం నేను ఒప్పుకుంటానా? నువ్వు నన్ను ఏమైనా అనుకో, కానీ నువ్వు స్థిరపడనిదే నీకు పెళ్లి మాత్రం చెయ్యను సీత.
సీతకు చాలా బాధ అనిపించింది. దుఃఖం ముంచుకొచ్చింది. తండ్రి మనసులో ఇంత బాధ దాగి ఉంది అన్న సంగతి సీతకు అప్పుడే అర్థమైంది. బాధపడద్దు నాన్న, ఇప్పుడే నాకు విషయాలన్నీ అర్థమయ్యాయి. నీ మనసులో ఇంత బాధ ఉంచుకుని ఏ రోజు నాకెందుకు చెప్పలేదు? నీ మాట నేను కాదన్ను. నువ్వు చెప్పినట్టే చేస్తాను నాన్న. అంతేకాదు, రాముని కూడా ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. నీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను.
ఇది ఒక తండ్రి తన కూతురి కోసం తీసుకున్న నిర్ణయం. మనిషిని మనిషిలా కాక ఒక పనికొచ్చే వస్తువుగానో బానిసగానో చూస్తున్న మనుషులున్నంతకాలం సమాజం ఇలాగే ఉంటుంది. సమాజం మారినప్పుడు దానికి తగినట్లుగా మనిషి ఆలోచనలు మార్చుకోవడం ఎంతో ముఖ్యం. సీత తండ్రి నిర్ణయానికి కట్టుబడింది. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.